ఆ యొక్క మనిషి స్వభావాన్ని బట్టి.
హుస్నాబాద్ నియోజకవర్గం ఎల్కతుర్తి మండల కేంద్రంలో జరిగిన ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రధాన అతిథిగా పాల్గొన్నారు. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలన్న లక్ష్యంతో ప్రజాప్రభుత్వం పనిచేస్తుందని ఆయన స్పష్టం చేశారు. ప్రస్తుతం మహిళా సంఘాలకు ప్రభుత్వం అందిస్తున్న మద్దతు వారి ఆర్థిక అభివృద్ధికి పెద్ద పునాది అవుతుందని చెప్పారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ కాలంలో మహిళా సంఘాల వడ్డీలు కూడా చెల్లించలేకపోయాయని, ఆ కారణంగా వేలాది మహిళలు ఇబ్బందులు ఎదుర్కొన్నదని పేర్కొన్నారు. ప్రజాప్రభుత్వం బాధ్యతగా వ్యవహరిస్తూ మహిళల సంఘాల పెండింగ్ వడ్డీలను చెల్లించడంతో పాటు ఆర్థిక కార్యక్రమాలకు కొత్త అవకాశాలు కల్పిస్తుందని మంత్రి తెలిపారు. మగవాళ్లకు బ్యాంకులు రుణాలు ఇవ్వడానికి మొహమాట పడుతున్న మహిళలకు మాత్రం ముందుకు రావటం వారి విశ్వసనీయతకు నిదర్శనమని అన్నారు. మహిళలు ఐక్యంగా ఉంటే కుటుంబాల ఆర్థిక స్థితి పూర్తిగా మారుతుందని, ఇందిరమ్మ చీరలు ప్రతీకాత్మకంగా మహిళల గౌరవం, సాధికారతకు ప్రతిబింబిస్తాయని అన్నారు.
కార్యక్రమాలన్నీ వేగవంతంగా పూర్తయ్యే విధంగా పర్యవేక్షిస్తామని, అందెశ్రీ గారి స్ఫూర్తి భవిష్యత్ తరానికి తెలిసే విధంగా కళాకారులు ఇతర మేది పార్లమెంటు 15వ లోక్సభలో తెలంగాణ ఉద్యమ సందర్భంగా ఉద్యమ స్ఫూర్తిని నింపేటువంటి పాటలు అందించి తెలంగాణ సాధనకు ఒక మూల కారకుడుగా అందెశ్రీ గారి యొక్క వారి జీవితాన్ని కొనసాగించారని చెప్పడానికి ఈరోజు వారి పాటలు, వారు ఇచ్చినటువంటి స్ఫూర్తి నిదర్శనం వాటి సందర్భంగా మనవి చేస్తూ, వేదిక మీద చాలా మంది పెద్దలున్నారు. ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి గారు అందెశ్రీకి సంబంధించి సముచిత గౌరవాన్ని ఇస్తూ వారి చరిత్రను పాఠ్య పుస్తకాంశాల్లో పెట్టడంతో పాటుగా వారు రచించినటువంటి గీతాన్ని శాశ్వతంగా తెలంగాణ ప్రజలు తెలంగాణ ఐక్యతకు ఉండే విధంగా జయహో తెలంగాణ రాష్ట్రీయ జాతీయ గీతంగా చెప్పడంతో పాటుగా వారి స్మారక స్తూపానికి సంబంధించి ఇచ్చిన మాట ప్రకారంగా హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా ఆ కార్యక్రమాలన్నీ వేగవంతంగా పూర్తయ్యే విధంగా పర్యవేక్షిస్తామని, అందెశ్రీ గారి స్ఫూర్తి భవిష్యత్ తరానికి తెలిసే విధంగా కళాకారులు ఇతర మేధావులంతా వారి స్ఫూర్తిని ముందుకు కొనసాగించే విధంగా తెలంగాణ అభివృద్ధికి, తెలంగాణ ఐక్యతకు, ప్రజాపాలనకు నిండు ఆశీర్వచనమేయాలని కోరుతూ అందరు నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటారు. 2009 పార్లమెంటు 15వ లోక్సభలో తెలంగాణ ఉద్యమ సందర్భంగా ఉద్యమ స్ఫూర్తిని నింపేటువంటి పాటలు అందించి తెలంగాణ సాధనకు ఒక మూల కారకుడుగా అందెశ్రీ గారి యొక్క వారి జీవితాన్ని కొనసాగించారని చెప్పడానికి ఈరోజు వారి పాటలు, వారు ఇచ్చినటువంటి స్ఫూర్తి నిదర్శనం వాటి సందర్భంగా మనవి చేస్తూ, వేదిక మీద చాలా మంది పెద్దలున్నారు. ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి గారు
ఒంగోలు.